అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మనం ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న game changer trailer release అవ్వడం జరిగింది. ఈ పాటికి మీరు చాలామంది చూసుంటారు. అయితే నేను కూడా చూసా, ట్రైలర్ చూసా. చూసిన తర్వాత ఇదే ట్రైలరు మీతో పాటు నేను చూడాలని ఆశపడ్డా. మీతో పాటు నేను కూడా ఈ ట్రైలర్ చూసి ఈ ట్రైలర్ ఎలా ఉంది, ఈ ట్రైలర్లో ఏ సీన్ బాగుంది, ఓవరాల్గా సినిమా ఎలా ఉండబోతుంది అని మీతో డిస్కషన్ చేయాలని నాకు అనిపించింది. అయితే నేను ట్రైలర్ ప్లే చేస్తా, సైడ్లో ప్లే చేస్తా. బహుశా కాపీ రైట్స్ వస్తాయో రావో నాకు తెలియదు, కానీ ఒకవేళ కాపీ రైట్స్ వచ్చినా కానీ నేను రిస్క్ తీసుకుంటా, నాకేం పర్లా, వచ్చినా కానీ పర్లా. ఎందుకంటే రామ్ చరణ్ గారి కోసం, కేవలం రామ్ చరణ్ గారి కోసం, మెగా అభిమానుల కోసం నేను రిస్క్ తీసుకుంటా. అయినా పర్లేదు, మీతో పాటు నేను ట్రైలర్ చూస్తాను. ట్రైలర్ ఎలా ఉందో మాట్లాడుకుందాం, ట్రైలర్లో ఏ సీన్లు బాగున్నాయని డిస్కషన్ చేద్దాము. ఒకసారి ట్రైలర్ చూద్దాం, నేను కూడా చూస్తాను మీతో పాటు. నేను కూడా ట్రైలర్ చూస్తే ఎలా ఉందో ఒకసారి చూసిన తర్వాత మనం డిస్కషన్ చేసుకుందాం.
కడుపు నిండా 100 ముద్దలు తినే ఏనుగు
స్టార్టింగ్ డైలాగ్
ఒక్క ముద్ద వదిలిపెడితే పెద్దగా దానికి వచ్చే నష్టమేం లేదు. కానీ అది 1,00,000 చీమలకి ఆహారం. నేను మీ దగ్గర అడిగేది కూడా ఆ ఒక్క ముద్ద మాత్రమే.
కలెక్టర్కి ఆకలిస్తుందంట, ఓ ముద్ద అన్నం అడుగుతున్నాడు.
పంచకట్టు అదిరిపోయింది బో.
మా పార్టీ సేవ చేయడానికే కానీ సంపాదించడానికి కాదు.
నేను సైడ్ సత్యం, మనిషి స్ట్రైట్ ఫార్వర్డ్ సార్, బాడీ మాత్రమే సైడ్లో వెళ్తుంది.
సునీల్, శంకర్ గారి సినిమాలో అసలుకి సాంగ్స్ అంటే లెవెల్ అసలుకి.
ఎలాగ మీ భార్యని కొన్ని సెకండ్స్ గుచ్చి గుచ్చి చూస్తా ఉంటే ఇలాగే వదిలేస్తారు సార్.
తన్నెవరూ ఒక్క సెకండ్ మించి చూడలేరయ్యా.
అవును సార్.
నీకు నాకు సెట్ అవ్వదు.
ఒక మంచి జరగాలంటే ఏళ్ల తరబడి ఎదురు చూడకూడదు మామా, ఒప్పుకో.
అంజలి,
బొబ్బిలి మోపిదేవి అనే నేను
ఎస్ఏ సూర్య,
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Have a blast.
లింగి పంచికట్టు.
నువ్వు 5 సంవత్సరాలు మాత్రమే మినిస్టర్, నేను చనిపోయే వరకు ఐఏఎస్.
ఐఏఎస్.
అర్థమైందిరా? అయ్యిందా? రాసివరా. రానా? రాకి రా, సార్కి సార్. I'm unpredictable.
అదిరిపోయింది ట్రైలర్ మాత్రం చాలా బాగుంది, అదిరిపోయింది. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది ట్రైలర్. నేనేదో మెగా హీరో అభిమాని నేను చెప్పలేదు, కానీ ట్రైలర్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇక్కడ నేను ఈ ట్రైలర్ అబ్జర్వ్ చేస్తే మీరు పొలిటీషియన్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది పెద్దగా రివీల్ చేయలే. రామ్ చరణ్ గారి పొలిటీషియన్ క్యారెక్టర్ ఉంది కదా, అది పెద్దగా రివీల్ చేయలే. ఒకటో రెండు సీన్లు మాత్రమే ఉన్నాయి. బహుశా నాకు తెలిసి ఎమోషనల్ సీన్స్ దాంట్లో ఉండబోదు అనుకుంటా. అసలు మెయిన్ సబ్జెక్టే ఆ పొలిటికల్ ఆ క్యారెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది అనుకుంటున్నా. అయితే కొన్ని సీన్స్ బాగున్నాయి. ఆ చెప్పులు పెట్టుకుని ఏడ్చే సీన్ కానీ, ఫోన్ చేసి మాట్లాడే సీన్స్ కానీ, అది కానీ బాగుంది. ట్రైలర్ మాత్రం బాగుంది. లాస్ట్లో ఆ కత్తి పట్టుకొని, అసలు ఐడియా ఎలా వచ్చిందో నాకు అర్థం కాలేదు, కానీ ఆ కత్తి పట్టుకొని హెలికాప్టర్ మీద నుంచి దిగే సీన్ మాత్రం అద్భుతం, అద్భుతం, అద్భుతం. చాలా బాగుంది ట్రైలర్. నాకు బాగా నచ్చింది, బాగుంది. మరి సినిమా చూడాలి, సినిమా చూస్తే మనకి అర్థమైపోద్ది. ఈ ట్రైలర్ చూస్తే ఆల్మోస్ట్ మనకు అర్థమైపోయింది ట్రైలర్ ఎలా ఉంది, అలా అంటే మన సినిమా ఎలా ఉందనేది, ఏ కాంటాక్ట్లో సినిమా వెళుతుంది అనేది మనకు అర్థమవుతుంది. కానీ మనం చెప్పకూడదు, ఎందుకంటే సినిమా వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. ఈ ట్రైలరు మీకు ఎలా అనిపించిందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు నచ్చిందా నచ్చలేదా జెన్యున్గా చేయండి, నచ్చిందా నచ్చలేదా చేయండి. ఖచ్చితంగా మనం సినిమా చూసిన తర్వాత దాని గురించి review గురించి కూడా మనం డిస్కషన్ చేద్దాము. ఎందుకో నాకు మీతో చూడాలనిపించింది ఈ ట్రైలరు, మీతో చూడాలి నాకు అనిపించింది. నేను ఎప్పుడు చేసింది లేదు, బట్ చరణ్ గారి కోసం ట్రై చేశాను. బాగుంది ట్రైలర్, బాగుంది. జై హింద్.